హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే నేను ఇక్కడ ఈ వీడియో వచ్చేసి నా daily vlog అండి. అంటే నా డేలో ఏం చేశాను ఏంటని చెప్పేసి నేనైతే చూపించాను. మీకు నచ్చితే కనుక నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా పర్లేదు, చిన్న హాయ్ అయితే పెట్టండి కామెంట్లో. హాయ్ కానీ బాయ్ కానీ పెట్టండి, ఏదో ఒకటి పెట్టండి. అస్సలు మోటివేషన్ ఉండట్లేదు అనమాట వేరే వీడియో తీయాలి అని చెప్పేసి. ఎందుకంటే ఒక కామెంట్ కానీ ఒక లైక్ కానీ ఒక సబ్స్క్రైబ్ కానీ పెరగనే పెరగట్లేదు అనమాట. అసలుకి ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఎలా చేయాలో కూడా అర్థం కావట్లేదు. సరేలే ఏదో ఒక విధంగా మనకు మనం మోటివేషన్ చేసుకొని చేద్దాంలే అనుకుంటే అది అవ్వట్లేదు. ఎందుకంటే ఒక మనిషి మన వీడియో నచ్చుతుందో లేదో అని చెప్పేసి కూడా అర్థం కావట్లేదు అనమాట. అంటే ఒక కామెంట్ అయినా పెట్టండి జస్ట్ చూసేవాళ్ళు, ప్లీజ్ ఫ్రెండ్స్ చిన్న కామెంట్ పెట్టండి. మీకు నచ్చితే కనుక నా ఛానల్ని షేర్ చేయండి అనమాట, అంతే. అయితే ఇక్కడ మా బాబును మేము ముగ్గురం కలిసి టిఫిన్ అయితే చేస్తున్నాము.
నువ్వేం చేయకుండానే నేను తింటున్నావా? ఏం చేస్తావు చెప్పు నువ్వు?
మా వారైతే టిఫిన్ చేయట్లేదండి.
కాగితాలన్నీ లోటాలో ఆరు భాగాలు చేసావు.
నైట్ చికెన్ కర్రీ చేశాను. ఆ చికెన్ కర్రీ మిగిలితే ఆ అన్నం వేసుకొని తింటున్నారనమాట.
మళ్ళీ అవన్నీ తీసుకెళ్ళి బాత్రూంలో పెట్టావు.
ఆ చికెన్ కర్రీలో మొన్న నేను చేసిన గోంగూర పచ్చడి వేసుకొని తింటున్నారు.
చెప్పు, ఇప్పుడు అదంతా నేను కడగాలి కదా.
చెప్పాను కదా ఆ రోజే మీకు, నేను ఆయనకి పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం అని చెప్పేసి అదనమాట.
మళ్ళీ ఎందుకని డబుల్ డబుల్ మళ్ళీ పెడతావు.
అంత ఇష్టం అనమాట ఆయనకి. చట్నీలు ఏమన్నా ఉంటే అంత ఇష్టంగా తింటారు. నాన్ వెజ్తో పాటు కూడా కలుపుకొని తినేస్తారనమాట, అంత ఇష్టంగా తింటారు. ఇలాగే పికిల్స్ లవర్స్ ఎవరైనా ఉంటే నాకైతే చిన్న కామెంట్ పెట్టండి. ఇక్కడైతే ఇక నేను కర్రీకి రెడీ చేస్తున్నాను అనమాట. డైరెక్ట్గా ఏంటి కర్రీ దగ్గరకు వచ్చేసావు టిఫిన్ తర్వాత అని అనుకోవచ్చు. ఇంకా మధ్యలో అవి ఇవి పనులు చేసుకున్నానండి, ఇక అవన్నీ చూపించలేదు. వీడియో ఎక్కువ లెంత్ వస్తుంది ఎందుకులే, మనం ఇప్పుడే కదా స్టార్ట్ చేస్తున్నది, అందరికీ బోర్ కొట్టేస్తుంది వద్దని చెప్పేసి ఇక కర్రీకి అయితే రెడీ చేస్తున్నాను అనమాట. ఇక్కడైతే బయట కూర్చొని కట్ చేసుకుంటున్నానండి. మా బాబు ఆడుకుంటానంటే బయట కూర్చున్నాను. వాడికి కోతులు వస్తాయి అన్న భయం ఉంటుంది అనమాట. బయట ఎక్కువగా కోతులు వస్తూ ఉంటాయి. మీరు చూసినట్లయితే మొన్న ఒక వీడియోలో కూడా చూపించాను, కోతి వస్తే లోపలికి ఎలా పరిగెత్తుకొచ్చాడు అని చెప్పేసి, అది కూడా తీసాను అనమాట. మరి మీరు చూసారో లేదో నాకైతే తెలియదు, కానీ అక్కడ మాత్రం కోతులు వస్తాయి అని చెప్పేసి ఇక మా వాడు కూర్చోమన్నాడు. ఇక అదే కోతులు వచ్చే ఎంట్రన్స్ అదే అనమాట. నేను ఎగ్జాక్ట్గా అక్కడే కూర్చున్నాను, కర్ర పెట్టుకొని కూర్చున్నాను అనమాట. అవి వస్తుంటే ఏమన్నా సౌండ్ చేసామంటే పెద్ద సౌండ్ అదే వెళ్ళిపోతుంది అనమాట. ఇక ఇక్కడైతే బీరకాయ కర్రీ చేసేసుకున్నానండి. నా బీరకాయ కర్రీకి నేనైతే ఫేవరెట్ అనమాట. అంత బాగా చేసుకుంటాను కర్రీ అయితే. అంటే నా కూర నాకు నచ్చిందంటే గ్రేటే కదా, అంత బాగుంటుంది కర్రీ అయితే. మంచిగా ఆయిల్లోనే మగ్గ పెడతాను అనమాట. కొంచెం వాటర్ చుక్క కూడా వేయను, టమాటా కూడా వేయను అనమాట. చాలా బాగుంటుంది. పై పైన మాత్రమే తోలు తీసుకొని వండుకుంటాను, చాలా బాగుంటుంది కర్రీ అయితే. కంపల్సరీ ట్రై చేసుకోండి మీరు కూడా. రెసిపీ ఏం చూపించలేదు, అయినా ట్రై చేయంటావు ఏంటి అనుకోవద్దు, మీ అందరికీ వచ్చిందే అని చెప్పేసి నేనైతే చేయలేదు. జస్ట్ తాలింపు పెట్టేసి అలా మగ్గ పెట్టుకుంటాను అంతే అనమాట. ఉప్పు కారాలు వేసుకొని వంట అయితే అయిపోయింది. కూర్చొని నిన్నటి వీడియోలో కొబ్బరి చెక్క అని చెప్పేసి చూపించాను కదా, ఇక అది తింటూ ఉన్నానన్నమాట. చాలా బాగుందండి నిజంగా కొబ్బరి చెక్క. అది కొబ్బరి లడ్డూల కన్నా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది అది, ఎందుకంటే దానిలో తేమ ఉండదు కాబట్టి బాగుంటుంది అనమాట. ఎక్కువ రోజులు ఉంటుందని అనిపిస్తుంది నాకైతే. అది తెచ్చి కూడా 1 వీక్ అవుతుంది అనమాట, చాలా రోజులు ఉంది. ఇక కొబ్బరి లడ్డూలు తేమతో ఉంటాయి కాబట్టి అవి సరిగ్గా ఉండకపోవచ్చు ఎక్కువ రోజులు. ఇక ఇలా ఈ విధంగా కొబ్బరి ఎక్కువగా ఉంటే చేసుకోవాలనిపించినప్పుడు ఇలా చేసుకోవచ్చు. సేమ్ యాస్టీజ్ కొబ్బరి లడ్డూల టేస్టే ఉంది అసలుకి, చాలా బాగుందండి. నేనైతే అసలు స్వీట్ ఇష్టపడను, అలాంటి దాన్ని కూడా నేను పదే పదే తింటున్నాను అనమాట, చాలా ఇష్టంగా. మైల్డ్ స్వీట్తో చేసుకోవాలి, అప్పుడు ఇంకా అదిరిపోతుంది అనమాట, సూపర్ ఉంటుంది. ఇక ఇక్కడ ఈవినింగ్ అయిందండి. ఈవినింగ్ తలకి ఆయిల్ పెట్టేసుకొని జడ వేసేసుకుంటున్నాను అనమాట. ఇక అదైతే నా ఫేవరెట్ ప్లేస్ అనమాట. ఇక ఏం చేసినా అక్కడే చేస్తాను, కూర్చొని ప్రశాంతంగా ఉంటుంది అనమాట. మనకి ఇంకొక మనిషి లేడే మాట్లాడడానికి అన్న బెంగ కూడా రాదనమాట, అంత బాగుంటుంది ఆ ప్లేస్లో కూర్చుంటే. ఎందుకంటే వస్తూ పోతూ ఉన్న మనుషులు ఉంటూ ఉంటారు కదా, వాళ్ళతో సందడి సందడిగా అనిపిస్తుంది. అందుకనే పెద్ద బోరింగ్ అయితే ఫీల్ అవును అనమాట అక్కడ కూర్చుంటే. ఇక చెప్పాలంటే అది నా ఫేవరెట్ ప్లేసే అవుతుంది. ఇక వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు కనిపిస్తూ ఉంటారు. ఒకవేళ మా వారే వచ్చినా కానీ కనిపిస్తుంది అనమాట. ఇక డ్యూటీ కూడా డైరెక్ట్గానే కనిపిస్తుంది మా వారి డ్యూటీ. ఇక అక్కడ కూర్చుంటే పెద్ద నాకు ఒంటరితనం అనిపించదు అనమాట. ఇక ఇంట్లోకి వచ్చేసి ఈవినింగ్కి బీరకాయ కర్రీ చేశాను కదా, బీరకాయ తొక్కులు ఉంటే ఆ తొక్కులతో పచ్చడి అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఫుల్ రెసిపీ తీసినా పోయేదే అనిపించింది, కానీ మిస్ అయిపోయాను అనమాట. ఫుల్ రెసిపీ తీయలేదు, అంత బాగుంది. కానీ చట్నీ అయితే చాలా బాగుందనమాట. మామూలుగానే ఇక చేశాను అనమాట. ఇక ఇక్కడైతే జొన్న రొట్టెలు చేసుకుంటున్నాను నైట్కి. ఇక జొన్న రొట్టెలు చేసుకొని ఆ చట్నీ చేసుకొని తినేస్తామన్నమాట. జొన్న రొట్టెలు నేను ఈ మధ్య నేర్చుకున్నానండి, ఇప్పుడైతే పర్లేదు మంచిగా చేసుకుంటున్నాను. కానీ ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే, ఇక్కడ జొన్నల రొట్టెల పిండి ముందుగానే కలిపి పెట్టేసుకున్నాను. అందువల్ల ఏమైందంటే అవి విరిగిపోయినట్టుగా డ్రై అయినట్టుగా అయిందనమాట. ఈసారి నుంచి అలా చేయకూడదని అనుకున్నాను. అదే ఫస్ట్ టైం అనమాట. అప్పటికప్పుడు అంటే ఎప్పుడు వేసినా సరే అప్పటికప్పుడు కలుపుకొని ఒక్కొక్క ఉండ చేసేదాన్ని. అప్పటికప్పుడు అంటే ఏ ఉండ తీసుకుంటే ఆ ఉండ కలుపుకుంటా అలాగ చేసుకునేదాన్ని. కానీ అదే రోజు ఏమైందంటే లేట్ అయిపోతుందని చెప్పేసి పిండి మొత్తం ఒకేసారి కలిపేసి అలా అలా ఉండలు చేసి పక్కన పెట్టానా, కనీసం మూత కూడా పెట్టలేదు. ఇక ఆరిపోయినట్టు అయ్యి అది విరిగిపోతుంది. చూసారు కదా అట్టయితే ఎలా విరిగిపోతుందో. కానీ నార్మల్గా అప్పటికప్పుడు చేసుకుంటే మాత్రం అలా విరగదండి. ఇక మా వాళ్ళకైతే అది అప్పడంలాగా అవ్వాలన్నమాట. కరకరమనేటట్టు ఫ్రై చేస్తేనే ఇష్టం అవుతుంది. మెత్తగా ఉన్నది అంత లైక్ చేయట్లేదు. ఇక మెక్సికన్ స్ట్రీట్ ఫుడ్ ఉంటుంది కదా, చెక్కలు లాంటివి ఒక సాస్లోనూ పచ్చడిలోనూ ముంచుకొని తింటారు, అలా ఉంటుంది అనమాట ఇది కూడా. కాకపోతే బాగుంటుంది, ఒక్కటి తింటే కడుపు నిండిపోతుంది అనమాట, అంత బాగుంటుంది. నేను ఇంకా రాగులు కూడా కలుపుకున్నాను దీనిలో. ఇక పక్కన అయితే చట్నీ కూడా చేసేస్తాను అనమాట.
చట్నీ కూడా చేసేసి ఇక నేను మా వారైతే నేను ఇందాక చూపించిన ప్లేస్లోనే కూర్చొని తిందామని చెప్పేసి వెళ్తున్నాం. అప్పుడే వచ్చారనమాట డ్యూటీ నుంచి వచ్చి ఇక అక్కడే కూర్చున్నారు. ఇక కాళ్ళు చేతులు కడుక్కోమని చెప్పేసి నేనైతే ఇదంతా ప్రిపేర్ చేసుకొని మా వారి దగ్గరికి అయితే తీసుకొని వెళ్ళిపోయాను. ఇక కాసేపు మేమిద్దరం అలాగా కూర్చొని మాటలు చెప్పుకుంటూ తింటున్నాం అనమాట. చాలా ప్రశాంతంగా గడిచిపోయిందండి రోజైతే. ఆ రోజు చాలా బాగుంది. ఇక మావాడు కనిపించట్లేదు ఏంటానని మీరు అనుకోవచ్చు. మా వాడు అప్పుడేనండి దోల పని చేశాడు. దోల పని చేసి వాళ్ళ డాడీతో తిట్లు తిని ఇక లోపల కూర్చున్నాడు. ఇక అన్నం వేసిస్తే లోపల కూర్చొని తింటున్నాడు. అది కూడా చూపిస్తాను మీకు. ఇది వాడు తిప్పుకుంటున్నాడు అనమాట. వీడియో తీస్తుంటే మొహం అయితే పక్కకు తిప్పేసుకుంటున్నాడు అని తిప్పుకుంటున్నాడు అనమాట. మిడిగుడ్లు పెట్టి చూపిస్తాను, ఆగండి. నేను వాడి దగ్గరికే వెళ్తున్నాను. నేను వీడియో మీకు చూపిద్దాము వాడిని అసలు ఏం చేస్తున్నాడు ఏంటని చెప్పేసి చూద్దామని చెప్పి కూడా నేను కూడా వచ్చాను. ఇక మీకు కూడా చూపిద్దామని తీసుకొచ్చాను. చూడండి వాడు ఇక్కడైతే అన్నం వేసే వచ్చాను, స్పూన్తో తినరా అని చెప్పి వదిలేసి వచ్చాను. ఓకేనండి, మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.